విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, లేడీ స్పెషల్స్లో ప్రయాణించేవారు ఎవరు ఎవరికీ బంధువులు కారు. ఇంతకు మునుపు కనీసం ముఖపరిచయం అన్నా వాళ్లకుండదు. కానీ కొన్ని నెలలుగా సంవత్సరాలుగా కలిసి ప్రయాణిస్తూ ఉండటంతో మెల్లిగా వారి మధ్య స్నేహం చిగురించి బలపడి ఆత్మీయులైపోతారు. తమ సంతోషాల్ని కష్టాల్ని కలబోసుకుంటారు. ఒకరికొకరు సలహాలు ఇచ్చుకుంటారు, సహాయాలు చేసుకుంటారు. ఎవరింట్లోనైనా శుభకార్యం జరిగితే స్నేహ బృందం అంతా హాజరవుతారు. మరికొందరు కిట్టి పార్టీలు, చిట్టీలు వేసుకోవడం వంటి పనులు కూడా చేసుకుంటారు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత వాళ్ళ గురించి మరికొన్ని సంగతులు చెప్తాను.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి రేవతి గారు గెస్ట్ గా వచ్చారు. మరి రేవతి గారు ఏ వంటకాన్ని తయారు చేసి చూపిస్తారో అడిగి తెలుసుకుందాం. ముందుగా రేవతి గారికి welcome చెప్పేద్దామా? నమస్కారం రేవతి గారు.
నమస్తే,
రేవతి గారు, మీరు ఏం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్,
హౌస్ వైఫా? ఎక్కడి నుంచి వచ్చారు?
రాజేంద్ర నగర్ నుంచి, హైదరాబాద్.
హైదరాబాద్ రాజేంద్ర నగర్. ఓకే, మరి ఏం స్పెషల్ చేస్తున్నారు?
నూడిల్స్ బ్రెడ్ బోండా.
పేరు నిజంగానే స్పెషల్గా ఉంది. సో మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తా. క్యారెట్, కొత్తిమీర, కారం, నూడిల్స్, కరివేపాకు, salt, noodles masala, cabbage, onions, bread, oil.
So Revathi గారు, మరి దాన్ని తయారు చేసే విధానం చెప్తారా?
నూడిల్స్ ఉడకబెట్టడానికి ఒక బౌల్ తీసుకో.
ముందుగా నూడిల్స్ ఉడకబెట్టాలి. ఓకే, నేను స్టవ్ వెలిగించి బౌల్ పెడతాను.
అందులో వాటర్ పోద్దాం.
వాటర్.
దీంట్లో నూడిల్స్ వేసేయాలి.
ఓకే,
ఇలా ఇంకో బాండీ పెట్టుకొని ఆయిల్ పోద్దాం.
దీంట్లో ఆయిల్ వేద్దామా? సరిపోతుందా?
సరిపోతుంది.
ఓకే, ఆల్రెడీ నూడిల్స్ ఉడుకుతున్నాయి కదా కొంచెం.
ఇవి ఉడకాలి. ఉడకాలి.
ఇక్కడ కూడా ఆయిల్ వేడెక్కుతోంది. సో దీంట్లో ఆయిల్ వేసాం, వేసి వేసి ఫ్రై చేసుకోవాలా?
ఆనియన్స్, పచ్చిమిర్చి వేద్దాం. ఫ్రై చేయాలి. ఫ్రై చేసి
సో ఆల్రెడీ నూడిల్స్ రెడీ అయిపోయాయి కదండి, ఆఫ్ చేసేయచ్చు.
ఇది ఇది అయిపోయింది. ఆఫ్ చేసి ఇది వేరే దాంట్లోకి తీసుకుందాం.
ఓకే, ఇవి కూడా ఫ్రై అవుతున్నాయి,
ఇది అయిపోయింది. ఇందులో కొంచెం చన్నీళ్ళు పోస్తే విడిపోతాయి కదా. చాలు చాలు.
సరిపోతాయి.
దాంట్లో ఇప్పుడు క్యారెట్, క్యాబేజీ వేద్దాం.
సో క్యాబేజ్ వేసేసాం, ఇప్పుడు క్యారెట్, అప్పుడు క్యారెట్ వేద్దాము.
కొంచెం అది వేగిన తర్వాత అప్పుడు క్యారెట్ వేద్దాం.
ఓకే, క్యాబేజ్ వేగుతోంది కొద్దిగా.
సరిపోతుంది. ఇప్పుడు క్యారెట్ వేద్దాం.
ఓకే ఓకే రేవతి గారు చూడండి, ఇంకా ఫ్రై అవ్వాలా? సరిపోతుందా?
చాలు, ఇది సరిపోతుంది.
ఇది సరిపోతుందా?
ఇప్పుడు ఇందులో నూడిల్స్ వేసేద్దాం.
ఓకే,
ఇందులోనే కరివేపాకు కూడా వేద్దాం.
రేవతి గారు ఇది అటు షిఫ్ట్ చేద్దామా? సో మీకు కంఫర్టబుల్గా ఉంటుంది.
పెట్టేసాను. ఓకే,
ఓకే,
ఇది అయిపోయినట్టే.
చూడండి అది ఇంకా ఎంతసేపు అవ్వాలో.
ఇంకొంచెం సేపు
ఇప్పుడు నూడిల్ మసాలా వేస్తున్నామా? ఓకే, రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్, కొంచెం కారం.
సో కొంచెం ఉప్పు, కొంచెం కారం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది కదా.
ఆల్రెడీ కొంచెం పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం అయితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర, అంతే.
సో ఇప్పుడు బాగా కలపాలి.
కలిపేస్తే ఫోర్క్ తీసుకోండి.
సో రేవతి గారు రెడీ అయిపోయింది కదా. సో నెక్స్ట్ ఏం చేయాలి?
రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి.
ఆయిల్ పెట్టుకుందా? ఓకే, నేను స్టవ్ వెలిగిస్తాను. డీప్ ఫ్రై అంటున్నారు కాబట్టి కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి.
ఎక్కువ వేయాలి. ఇప్పుడు బ్రెడ్ తీసుకుని కట్ చేద్దాం. ఫస్ట్ ఇలా కట్ చేసి పెట్టుకుందాం. అన్నీ
సో ఇప్పుడు అన్నీ కట్ చేసేసాం.
అన్నీ కట్ చేసేసాం.
నెక్స్ట్ ఏం చేయాలి? ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కుతుంది ఆల్రెడీ.
ఇది ఇది దీంట్లో పెట్టాలి. ఇప్పుడు మనం రెడీ చేసింది అంత ఉంది కదా, అది దీంట్లో పెట్టి ఫోల్డ్ చేసి దాన్ని డీప్ ఫ్రై చేయాలన్నమాట.
ఓకే, ఓ
కొంచెం పెట్టాలి, ఎక్కువ పెడితే మళ్ళీ ఉండదు కదా ఇందులో, సరిపోతుంది అంత పెట్టాలి.
అవును, దానికి ఎంత సరిపోతుందో అంతే పెట్టాలి. ఓకే
ఇట్లా తీసుకుని ఇది అంటుకోవాలి కదా, అందుకు చుట్టూ వాటర్ రాయాలి.
ఓకే
నొక్కేసేయాలి గట్టిగా.
ఓకే.
వేసేయండి.
సో అన్నీ వేసేసుకున్నాం దాంట్లో. బాగా రెడ్గా ఫ్రై అవ్వాలా లేదంటే కొంచెం బ్రౌన్గా అయితే సరిపోతుంది?
రెడ్గా అవ్వాలి, రెడ్గా అవ్వాలి.
బాగా రెడ్గా అవ్వాలి. సో రెడ్ కలర్లోకి వస్తున్నాయి కదండి.
ఇంకా అయిపోయినాయి, తీసేసుకుందాం.
ఇప్పుడు తీసేసుకోవచ్చా? స్టవ్ ఆఫ్ చేసేనా?
చేసేసి
ఓకే, సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా? ఓకే, సో నూడిల్స్ కూడా తీసుకుని ఓకే, ఇంకొక స్పూన్ కూడా ఇస్తాను సపోర్ట్కి.
చేసేసుకుందాం. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది.
సో రేవతి గారు చాలా బాగా గార్నిషింగ్ చేశారు.
నూడిల్స్ బ్రెడ్ బోండా రెడీ అయిపోయింది.
ఓకే,
నూడిల్స్ బ్రెడ్ బోండా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
చాలా కలర్ఫుల్గా ఉందండి చూడడానికి నూడిల్స్ బ్రెడ్ బోండా. చూస్తున్నారు కదండి, నూడిల్స్ బ్రెడ్ బోండా రెడీ అయిపోయింది. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని ఉంది, కాకపోతే దీన్ని టేస్ట్ చేయడానికి ముందు నూడిల్స్ బ్రెడ్ బోండాకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. నూడిల్స్ బ్రెడ్ బోండాకి కావాల్సిన పదార్థాలు: నూడిల్స్, బ్రెడ్ స్లైసెస్, కట్ చేసుకున్న క్యాబేజీ, తురిమిన క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, నూనె, నూడిల్ మసాలా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. నూడిల్ బ్రెడ్ బోండా తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నీళ్లు పోసి నూడిల్స్ని ఉడకబెట్టి ఉడికిన తరువాత వడగట్టి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేసి వేడిగా అయిన తరువాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అవి బాగా వేగిన తర్వాత క్యాబేజీ ముక్కలు, క్యారెట్ తురుము కూడా వేసి బాగా వేయించాలి. ఆ తరువాత దాంట్లో ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న నూడిల్స్ను కూడా వేసి కలుపుకోవాలి. కరివేపాకు, నూడిల్ మసాలా, ఉప్పు, కారం, కొత్తిమీర కూడా వేసి బాగా వేగిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ ఎడ్జెస్ ను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ లో నూడిల్ మిశ్రమాన్ని పెట్టి బోండాల చుట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి బాగా వేడెక్కిన తర్వాత బోండాలుగా చేసి పక్కన పెట్టుకున్న నూడిల్ బ్రెడ్ బోండాస్ ని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్ కి వచ్చిన తర్వాత టిష్యూలోకి తీసుకోవాలి. ఆ తర్వాత నూడిల్స్ బ్రెడ్ బోండాని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేయాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే noodles bread bonda ready. Noodle bread బోండాకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. చాలా వేడివేడిగా ఉందండి, చాలా బాగుందండి నూడిల్ బ్రెడ్ Bonda.
Thank you.
ఇంత మంచి స్పెషల్ ఐటమ్ని మా సఖులందరికీ ఎలా తయారు చేయాలో చేసే విధానం అంతా చెప్పినందుకు మీకు స్పెషల్గా సఖీ వంటల సందడి నుంచి ధన్యవాదాలండి.
నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
Thank you very much అండి.
Okay.
So చూసారు కదా సఖులంతా నూడిల్ బ్రెడ్ బోండా ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మరి మీరు కూడా ఇలాంటి రకరకాల వంటలు తయారు చేసి చూపించాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. ఈ నెంబర్కి కాల్ చేసి వంటల సందడిలో మీకు తెలిసిన రకరకాల వంటలు చేసి చూపించండి. చూసారుగా, ఇదండి ఇవాల్టి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడిలో మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.